దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
క్రీస్తు శరీరమందు
క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా జాగ్రత్తగా ఈ మాటలు మీరు ఆలకించండి. ఈ మాటలు మీరు వినిన వారై ఉండొచ్చు ప్రియులారా. ఏది ఏమైనప్పటికీ ఈ మాటలో ఉన్న శక్తి, బలము ఎప్పుడు కూడా దైవ ధ్యానము, దైవ గ్రంథము చదువుతూ ఉన్నప్పుడు దేవుని మాటలు ప్రతిసారి కూడా ఓ నవనూతనమైన విధముగా ఈ మాటలు మనకు అర్థమవుతా ఉంటాయి. దేవుని వాక్యం ఒకసారి రాయబడదు కాబట్టి ఆ వాక్యాన్ని ఎప్పుడు చదివినా కానీ ఆ వాక్యము నాతోనే మాట్లాడుతుంది, నాతోనే మాట్లాడుతుంది అన్న ఆలోచన, అన్న విశ్వాసం మనకు కలిగినప్పుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు ప్రియులారా. మొదటి మాట, క్రీస్తు శరీరమందు శ్రమపడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకునుడి.
మీరును అట్టి మనసును.
ఆయన శ్రమ పడ్డాడట. ఆయన శ్రమ పడెను. శ్రమ, దాన్ని ఇంగ్లీష్ బైబిల్లో మనం ఆలోచిస్తే suffered for us in the flesh అని రాయబడి ఉంటుంది. He is suffering from fever, she is suffering from headache. కొంతకాలం నుంచి జ్వరముతో బాధపడుతుంది, కొంతకాలం నుంచి తలనొప్పితో బాధపడుతుంది, కడుపులో ఇన్ఫెక్షన్ ఏదో ఒక గడ్డ బాధపడతా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు ఏ జ్వరముతో బాధపడుతున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు ఏ తలనొప్పితో బాధపడుతున్నాడు? యేసుక్రీస్తు ఏ కడుపులో ఇన్ఫెక్షన్తో బాధపడుతూ ఉన్నాడు? ఆయన ఇన్ఫెక్షన్ నువ్వే, ఆయన తలనొప్పి నువ్వే, ఆయన జ్వరం కూడా నువ్వే. ఆయన సఫర్ అవుతున్నాడు, ఆయన బాధపడుతున్నాడు, ఆయన శ్రమ పెట్టబడుతూ ఉన్నాడు. ఆయన శరీరంలో వండుకుంటూ నీ కొరకు నా కొరకు ఆయన శ్రమ పడుతూ ఉన్నాడు ప్రియులారా. అయితే రెండో మాట ఉంటుంది కదా, రెండో మాట, మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకునుడి. అట్టి మనస్సును అంటే సేమ్ మైండ్, సేమ్ మైండ్.
మనం మన గృహాల్లో వాడుకునే వాటిని గురించి ఆలోచించినట్లయితే కొన్ని సెట్లను మనం కొంటా ఉంటాం, కొన్ని గిన్నెల సెట్లు కొంటాం. కొన్ని గిన్నెల సెట్లు కొన్ని తీసుకొచ్చి చక్కగా అమర్చినప్పుడు చక్కగా అగపడతా ఉంటుంది ఇల్లు. మనకు కూడా ఒక మైండ్ సెట్ ఉండాలి ప్రియులారా. అది సెట్ అయినప్పుడు బాగుంటది. అది ఎప్పుడు సెట్ అవుతుందంటే దేవుని మైండ్ మన మైండ్లోనికి వచ్చినప్పుడు అది సెట్ అవుతుంది ప్రియులారా. అప్పుడు కాస్త ఒక కామన్ సెన్స్ మనకు వస్తూ ఉంటుంది. బాగా ఆలోచించండి ప్రియులారా. ఆ మనస్సును మీరు కలిగి ఉండాలి. ఆయన శరీరం మందు ఎలా శ్రమ పెట్టబడ్డారో ఆ శ్రమను మీరు ఆయుధముగా ధరించుకోండి. ఆమేన్, హల్లెలూయా. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన పత్రిక పక్కన ఉంటుంది. 2వ అధ్యాయము, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం.
నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు.
నేను క్రీస్తు నాయందు జీవించుచున్నాను. నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న
నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవించుచున్నాను.
నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. నేను దేవుని
చాలండి. ఇదివరకు జీవించాను. పౌలు గారు ఎలా జీవించాడండి? పౌలు గారు జీవించిన దినాలన్నీ కూడా ఒక ఆయుధముతో జీవించాడు ప్రియులారా. నడుమును బిగించుకుని తన ఆయుధమును కూడా గట్టిగా పట్టుకున్నాడు. ఆయుధాలు పట్టుకుని జీవించే వారుంటే అటువంటి ఆయుధము కలిగిన వారి యొద్దకు ఎవరు పోరు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారిని నిలువెల్లా మనం గమనించినప్పుడు, ఆయన శరీరాన్ని మనం చూస్తున్నప్పుడు ఒక తల్లి వలె కనిపిస్తా ఉంటాడు, ఒక తండ్రిలాగా కనిపిస్తా ఉంటాడు, గర్విస్తా ఉంటాడు. తండ్రిని అని గర్విస్తా ఉంటాడు. ఆయన ఒక అద్భుతమును చేసే వ్యక్తిగా కనిపిస్తాడు, ఒక దేవునిగా కనిపిస్తాడు. ఎన్ని లక్షణాలు ఉంటాయో ప్రియులారా. ఒక తల్లి అన్నప్పుడు చాలా మంది తల్లులు ఉంటారు, చూడటానికి ఒక 10 మందిని అంటారు, కానీ తల్లి లక్షణాలు కనబడవు ప్రియులారా. తల్లికి ఉండవలసిన ప్రేమ ఉండదు ప్రియులారా. వారి పిల్లలు వారి తల్లి దగ్గర ఎప్పుడు కూడా గోరుముద్దలు తినరు ప్రియులారా. ఎప్పుడు పిల్లలు ఎత్తుకున్నట్టు కానీ, లాలించినట్టు కానీ, ముద్దలు తినిపించినట్టు కానీ కనపడరు కొందరు ప్రియులారా. అమ్మో ఈ వీధిలోకి వెళితే ఏం లేదండి, ఇక ఆమె బయటకు వచ్చిందంటే అందరూ లోపలికి వెళ్ళి తలుపేసుకుంటారు ప్రియులారా. అదేంటి అంత ప్రమాదం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారిలో ఆ తల్లి గుణ లక్షణాలు కనపడ్డాయి. ఆయన మనల్ని ప్రేమించాడు, తల్లి ప్రేమ కంటే ఎక్కువ ప్రేమించాడు. ఆయన ఎత్తుకున్నాడు, అత్తుకున్నాడు, నాకు ఇష్టమే శుద్ధుడు కమ్మని పలికాడు ప్రియులారా. ఆయన ప్రేమను ఎలా మర్చిపోతాం? అయితే ఆ ప్రేమ చేత ఎప్పుడైతే ఈ పౌలు గారు దర్శించబడ్డాడో ఆయన అంటాడు కదా, ఇప్పుడు నేను క్రీస్తు వలె సిలువ వేయబడి ఉన్నాను, ఇప్పుడు మిగల్చబడిన జీవితము నేను జీవిస్తున్నానంటే అది క్రీస్తు కోసమే జీవిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
నేను జీవిస్తున్న జీవితము క్రీస్తు కోసమే జీవిస్తున్నానంటే ప్రాక్టికల్గా చూపించాలి, ప్రాక్టికల్గా చూపించాలి. పిల్లలకి స్కూల్ పుస్తకాలు ఇచ్చి చదువుకోరని చెప్పేసి అంటారు. వాడికి పుస్తకాలు పెన్నులు ఇచ్చి కూర్చోబెడితే ఓ ఫ్యాను లైట్ వేస్తే ఆడ కూర్చోపో చదవంటే చదువుతా ఉంటా. కానీ ప్రాక్టికల్గా మనమే ప్రక్కన కూర్చొని వాడు చెయ్యి బట్టి ఆ పలక తీసుకుని మనమే రాపిస్తా ఉన్నాం అనుకోండి, వాడు లైఫ్లో దాన్ని మర్చిపోడు ప్రియులారా. వానికి తినిపించుకుంటూ చదివిస్తా ఉన్నాం అనుకోండి, వాడు లైఫ్లో మర్చిపోడు ప్రియులారా. ప్రాక్టికల్ మన ప్రేమ దగ్గరికి వెళ్ళి వరకు చూపించటం ప్రియులారా. అడ్రస్సింగ్ చెప్తే షార్ట్ కట్ లో వెళ్ళొచ్చు అని చెప్తారు ప్రియులారా. ఇటు వెళ్ళి ఇట్లా వెళ్తే దగ్గరకు వెళ్ళొచ్చు అని చెప్తారు ప్రియులారా. అదే మనమే చేయబట్టి నడిపించామనుకోండి, వాళ్ళ లైఫ్ లో అది మర్చిపోరు ప్రియులారా. అడ్రస్సింగ్ చేసి నాకు అట్లా ఒకసారి యూటర్న్ లో నన్ను రోడ్డు దాటించాడని చెప్పేసి ఇంటికి వెళ్ళి చెప్పుకుంటాడు ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు మరి అంటున్నాడు, మన జీవితంలో మనము ప్రాక్టికల్ గా చూపించాలి దేవుణ్ణి. దేవుడు అని చెప్తా ఉంటాం మనము, మన చుట్టూ మన పిల్లలే కనపడతా ఉంటారు ప్రియులారా. దేవుడు అని చెప్తా ఉంటాం మనం, మన చుట్టూ మన బిజినెస్లే కనపడతా ఉంటే. దేవుడు అని చెప్తా ఉంటే మనము ఇదిగో మన ఫోన్కి ఎప్పుడు చూసినా కానీ బిజినెస్ సంబంధించిన ఫోన్లే వస్తా ఉంటే అసలు మనకి తీరికే ఉండదు ప్రియులారా. అది కాదు, అలా కాదు, అలా కానే కాదు, అలా కానే కాదు ప్రియులారా. ఆమె విస్తారముగా ప్రేమించెను. విలువైన జటమాంసి అత్తరు తీసుకొచ్చి పూసిందంటే ఆమె నిజంగా విస్తారముగా మిక్కిలిగా ప్రేమించిందని అది ప్రేమ. అది ప్రేమ అంటే అది ప్రేమ. ఆయన అంటాడు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. క్రీస్తు నా యందు జీవించుటకు, నేను క్రీస్తును కలిగి జీవించుటకు కారణం ఏంటంటే, నేను ఇప్పుడే శరీరమందు జీవించుచున్న, నేను ఇప్పుడే శరీరమందు జీవించుతున్న జీవితం ఏంటంటే, నన్ను ప్రేమించాడు కాబట్టి, నా కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు కాబట్టి నేను జీవిస్తున్నాను. నేను ఆయన యందు జీవించటం కలిగిన కారణం ఏంటంటే, ఆయన యందలి నాకు విశ్వాసం ఉన్నది అంటున్నాడు. ఆయన యందు నీకు విశ్వాసం లేకపోతే ఆయన నీ యందు జీవించలేడు, తన్ను తాను నీ కొరకు అప్పగించుకోలేడు, ఆయన కొరకు నువ్వు జీవించలేవు.
ఆయన యందు నువ్వు జీవించాలన్నా, ఆయన తన్ను తాను నీ కొరకు అప్పగించుకోవాలన్నా నీకు విశ్వాసం ఉండాలి. నీకు విశ్వాసం లేకపోతే నీవు ఆయన కొరకు జీవించలేవు. ఆయన తన్ను తాను అప్పగించుకోలేడు. ఆయన నీ యందు జీవించలేడు. ఆయన నీ కొరకు ఎందుకు తన్ను తాను అప్పగించుకున్నాడు? నీవు ఆయన యందు, నీకు ఆయన యందు విశ్వాసం కలగాలి. డాక్టరే స్వస్థపరుస్తారు చెప్పడం అది నేను చెప్పలేను. డాక్టరే నడిపిస్తాడు, కరెక్టే ప్రియులారా. గమనించండి, ఆయన ఏదైతే చదివాడో అదే చెప్తాడు ఆయన, అంతే. ఆయన ఏదైతే ప్రాక్టికల్ చేశాడో అదే చెప్తాడు అంతే. కానీ లేనిది ఉన్నట్టు కూడా నా ప్రభు చేయగలిగిన వాడు. ఆయన స్వస్థపరిచినప్పుడు ఆయన పేరు చెప్పాలి. ఆయన జీవం ఇచ్చాడన్నప్పుడు ఆయన గురించి చెప్పాలి. ఆయన మన జీవాన్ని క్రీస్తుతో పాటు ఆయన దగ్గర దాచిండట ప్రియులారా. మనం ఏమైపోతామో, సాతాను మన పాతంలోకి తీసుకుని వెళ్ళిపోయిద్దేమని మన జీవాన్ని ఆయన దాచాడట ప్రియులారా. He suffered for us in the flesh. ఆయన శరీరం మందు ఆయన శ్రమ పెట్టబడ్డాడు. సఫరింగ్ అయినట్టు మన కోసం, ఆయన బాధపడ్డాడు మన కోసం ఆయన. రెండవది సేమ్ మైండ్, అట్టి మనస్సును ధరించండి. అదే మనస్సును కలిగి ఉండాలి ప్రియులారా. అదే మనస్సును ఆయన తన్ను తాను నీ కొరకు అప్పగించుకున్నప్పుడు నువ్వేం చేయాలి? ఆయన కొరకు విశ్వాసం కలిగి జీవించాలి. మరి ఎవ్వరి కొరకు కాదు, ఆయన కొరకే నువ్వు విశ్వాసం కలిగి. అందుకని అంటాడు కాదు, ఇదిగో సీమోను, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావా, నీవు నన్ను ప్రేమిస్తున్నావని 3 సార్లు అడిగినందుకు మూడోసారి సీమోను వ్యసన పడ్డాడు. పాపం చేయటానికి గమనించిన ప్రియులారా, ఆయన ఎందుకంటే ఇదిగో మనల్ని పాపము నుంచి విడుదల చేయటానికే ఆయన బాధ అనుభవించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పాపము నుంచి మనం విడుదల పొందటానికి ప్రియులారా. రెండవది, పాపం చేయటానికి ఎప్పుడూ ఇష్టపడకూడదు ప్రియులారా. పొగ దగ్గరకు వెళ్ళొద్దు. నీకు కంటి సమస్య ఉందని చెప్పినప్పుడు పొగ దగ్గరకు వెళ్ళొద్దు. పొగ దగ్గర కంటే అన్నం వండుకునే పొగే కాదు, మిగతాది ఏదైనా నీ లోపలికి వచ్చేది ఏ పొగను నువ్వు ఆస్వాదించొద్దు. ఆ మాట చెప్పిన తెల్లవారు నుంచి నువ్వు ఆ పొగంతా నువ్వు ఆస్వాదించమనుకోండి, నీ కంటికి సమస్య వచ్చింది. నీ కంటికి సమస్య వచ్చి నీ కంటిలో భయంకరమైన ఏదో ఒకటి కలిగినప్పుడు నువ్వు చూపును కోల్పోతావు. నువ్వు చూపును నువ్వు తీరా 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 పూర్తిగా నీవు కంటి చూపును పూర్తిగా కోల్పోయిన తర్వాత మరలా నీ సేవకుని యొద్దకు వచ్చి ప్రార్థన చేయమంటే చేసినా ఏమి ప్రయోజనము?
ఉండదు.
ఒక ఆమె నేను ఎరుగుతున్నాను, ఆమెకి రెండు కళ్ళు పోయినవి. వాళ్ళ తల్లి ఉన్నది, ఆమెకి మెల్ల కన్ను, ఆమెకి ఇంకా పూర్తిగా కనపడదు. వీరిద్దరు ఒక మంచంలో పడుకున్నారు. ఒకసారి ఆ గృహానికి వెళ్ళిపోయినప్పుడు ఎక్కడ అన్నయ్య గారు ఏంటి అని చెప్పేసి అన్నప్పుడు పలానా ప్రార్థన చేస్తున్నా, ప్రార్థన చేయమని. ఒకరోజు చెప్పింది, అన్నయ్య గారు అన్నం తింటున్నప్పుడు అసలు ఏమి కనపట్ల, ఏం పడిద్దో ఏమో, చాలా ఇబ్బందిగా ఉంది, అన్ని తడుముకుంటూ తడుముకుంటే నా బట్టలు నేనే ఉతుకుతున్నా, లోపల బయటకు వచ్చి నేనే వస్తున్నాను, గడప ఎన్నోసార్లు తగిలి కూడా కింద పడ్డాను, నా బట్టలు నేను కట్టుకోలేకపోతున్నాను ముసలామె చెప్పాను. దేవుని మహాకృపను బట్టి కొబ్బరి రాసి ప్రార్థన చేసినప్పుడు వారికి రోగమైన రొప్పైన ఆయుష్ అయినా ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏంది, హాయిగా పడబెట్టి గ్లూకోజ్ ఎక్కిస్తారు. ఇప్పుడు నా సార్ తిన్నందు కూడా పడతాడు, హాయిగా పడుకుంటే గ్లూకోజ్ ఎక్కుతారు. ఒక పూట అయినాక బెడ్ అయిపోయింది, కాళ్ళు చేయడం మళ్ళీ తెలుపుకొని ఇంటికి వస్తారు. వాళ్ళు చెప్తున్న మాట ఏంటంటే, మేము ఎన్నోసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతే డాక్టర్ అన్నట్టు మీకు ఆపరేషన్ చేయడం కుదరదు, నీకు ఐస్ నీ కన్ను చూపు రాదు అని చెప్పేసి అన్నారు. దేవుని కృపను బట్టి నేను ప్రార్థన చేస్తే రెండు కళ్ళు తెరవబడ్డాయి. I mean హల్లెలూయా. రెండు కళ్ళు తెరవబడిన తర్వాత ఎలా ఉండాలన్నాను? విశ్వాసం కలిగి ఉండాలి. విశ్వాసంలో దేవుడు ఏదైనా శుభ్రంగా కాగితం తాగటం, పడుకోవటం స్టార్ట్ చేస్తాడు. అతి తక్కువ కాలంలో దేవుడు కూడా అనుకున్నాడు, ఎలా ఉంటే సేవకుడు వచ్చి మరలా ప్రార్థన చేస్తాడు, ఏదో అద్భుతం కోసం నన్ను అడుగుతాడని చెప్పేసి చిన్న చిన్నగా శరీరం క్షీణింపజేసాడు. ఆ తర్వాత తీసేసుకున్నాడు దేవుడు. ఏదో సమయానికి అసలు వెళ్ళాను, వెళ్ళాలని సమయం కాదు కానీ ఏదో పని మీద వెళ్ళి అటు వెళ్ళేసరికి అప్పటికి ఏడుపున పడుతుంది ఏందని చూసేసరికి ఈ టేబుల్ మీద బండ పెట్టారు, ఏడుస్తా ఉన్నారు. పొగను నువ్వు ఆస్వాదించొద్దు, దగ్గరకు రానియొద్దంటే నువ్వు కావాల్సిన విధముగా జేబు నింపుకొని పొగను నువ్వు ఆస్వాదిస్తున్నప్పుడు నీ కళ్ళు చెడిపోతాయి. పాపము విషయమై ప్రియులారా, పాపం చేయటానికి ఇష్టపడకూడదు, కానీ పాపానికి విరుద్ధంగా మన పోరాటములో ఆ బాధలను మనం ఎదుర్కోవాలటానికి మనం సిద్ధపడాలి. దేవుని స్తోత్రం. ఆ పోరాటములో ఆ బాధలను ఎంత బాధో అండి అంటారు చాలా మరి. సాయంత్రం అయ్యేసరికి ఒక అరకాయ తాగకపోతే ఎంత బాధోనండి అంటారు. ఉదయాన్నే లేచి ఒకసారి గప్పు గప్పు ఒక చిన్న చుట్ట ఏగపోతే ఎంత బాధో, తప్పించిపోయి చలించిపోయి ప్రాణం ఎక్కడికో వెళ్ళిపోయిందండి అంటారు కొంతమంది. ఆ పోరాటములో, మన పోరాటములో బాధలను ఎదుర్కొనేందుకు మనం సిద్ధపడి ఉండాలి. I mean హల్లెలూయా. అదే సేమ్ మైండ్ ఆయుధముగా ధరించుకోండి, సిద్ధపడ్డకు ఆయుధముగా ధరించుకోండి. ఒకటి. రెండో మాట ప్రియులారా, ఇదిగో బాధల్ని. రెండో మాట ఏంటంటే, ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధములో ఆయుధము లాంటిది ప్రియులారా. పాప విషయములో క్రీస్తుతో మనం మరణించిన వాళ్ళు. ఒక పాము చచ్చిపోయింది అనుకోండి, ఏం చేయాలి? వెంటనే
కాదు.
పాము చనిపోయింది, ఏం చేయాలి? సహజంగా పడేస్తారు. పడేయకుండా ఇదిగో పాము పాముని ఇంకా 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 పొడుస్తున్నాం అనుకోండి, అప్పుడు ఏమంటారు? అరే బాబు ఎప్పుడో చచ్చిపోయింది కదా, దాన్ని ఎందుకు పొడుస్తావు అని. చచ్చిన పాముని మరలా చంపటం ఎందుకు?
చంపడం ఎందుకు?
ఆధ్యాత్మిక జీవితంలో విశ్వాసం చనిపోతే అనవసరం, ఆయనకు చెప్పిన అనవసరం, అనవసరం. ప్రభు కూడా ఆయన చంపడం కూడా అనవసరం, వదిలేస్తాడు ప్రియులారా. ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధములో ఆయుధము లాంటిది ప్రియులారా. I mean హల్లెలూయా. ఏంటిది ఆయుధము లాంటిది? దేన్నైతే మనం ఎదుర్కోవాలో, దేన్నైతే ఎదుర్కోలేకపోతున్నామో దాన్ని ఎదుర్కోవాలంటే క్రీస్తు వలె శ్రమ, రక్తము కారు మట్టుకు ప్రియులారా. కొంతమందికి నోరు ఉంటది, వేసుకుంటారంటే నా స్వామి. ఎక్కడ ప్రభు చెప్పి నీ నోటికి ఎక్కడ సెలవిచ్చాడో చెప్పు, ఎక్కడైనా ఇచ్చాడు నువ్వు వరం అని, ఎక్కడైనా చెప్పాడా చెప్పండి ప్రియులారా. యోహాను సువార్త 19వ అధ్యాయం, యోహాను సువార్త 19వ అధ్యాయం 2వ వచనం.
సైనికులు ముళ్ళతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు
సైనికులు ముళ్ళతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరుచేతులతో కొట్టిరి.
ఊదారంగు వస్త్రము ఆయనకు తొడిగి ఆయన యొద్దకు యూదుల ఆయన
యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ఉన్నాడండి. బాగా ఆలోచించు. ఒక దొంగ ఏమన్నాడు? నువ్వు దేవుడివేగా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించరాదు అన్నాడు.
మమ్మల్ని రక్షించవారు
బాగానే చెప్పారు. రెండో దొంగ ఏమన్నాడు?
నిజంగా నువ్వు
నన్ను గుర్తు చేసుకోయే పరలో.
అది అది ఏమండి, రెండో దొంగ ఏమన్నాడు?
నువ్వు అదే శిక్ష
అతడు కూడా మనలాగా శిక్ష అనుభవిస్తున్నాడు కదా తండ్రి, నీ రాజ్యంలో వచ్చిన నన్ను జ్ఞాపకం చేసుకో.
అనుభవిస్తున్నాడు కదా, జ్ఞాపకం చేసుకో.
యేసుక్రీస్తు ప్రభువారు ఏమైనా ఈ సిలువలో ఉన్న దొంగలకు ఎదురుగా ఏమైనా చేరేసి కూర్చున్నాడండి? చెప్పండి, మీరు చెప్పండి. ఏమైనా చేరేసి కూర్చున్నాడండి? కుర్చీ మీద కూర్చున్నాడు ఆయన ఏమన్నా? ఆయన కూడా మనలాగానే సిలువలో ఉన్నాడు కదా. ఇప్పుడు చూడండి, ఆయన సిలువలో ఉన్నప్పుడు ఒక పక్కన యూదులు, నువ్వు యూదుల రాజుగా దిగిరా రాదు, నువ్వు అద్భుతములు చేయువాడుగా దిగిరా రాదు. ఆయన ఏడున్నాడు?
సిలువలో
సిలువలో శీలల మీద వేలాడుతూ ఉన్నాడు ఆ తండ్రి. ఈ యూదులు ఒక పక్కన నిందించి, యూదులు ఒక పక్కన హేళనగా మాట్లాడుతున్నప్పుడు మరొక పక్కన ఈ సైనికులు వీరేం చేస్తున్నారు? ముళ్ళతో కిరీటమల్లి ఈ రోమ సైనికులు ఆయన తల మీద కూర్చున్నప్పుడు ఆ ముళ్ళట మెదడులోని గుచ్చుకుని వెళ్ళిపోయి రక్తం కారిపోతుందట పిల్లల.
రెండోది ఏం చేస్తున్నారు చెప్పండి ప్రియులారా? ఆయన అంగీని తీసివేస్తారు. గమనించండి ప్రియులారా, ఆయన చెప్తున్నాడు, ఇదిగో నా వస్త్రములను పంచుకున్నారు, నా అంగీ కొరకు చీట్లు వేశారు. ఒకటి పక్కన మరొకరు యూదులు ఇంత ఘోరంగా ప్రభువుని ఇంత నిందిస్తున్నప్పుడు మరొక పక్కన సైనికులు అవమానపరుస్తూ ఉన్నారు. వస్త్రములు తీసివేయటం అంటే అవమానపరుస్తమే కదండి. నన్ను ఆలోచించండి ప్రియులారా. ఆయన మన కొరకు అవమానమును భరించినాడు ప్రియులారా. ఆయన మన కొరకు అవమానమును భరించినాడు ప్రియులారా. ఏదో ఒక కాగితం మీద రాసి ఇవ్వటం కాదు, ఏదో గుళ్ళోకి దండం పెట్టడం కానే కాదు ప్రియులారా. ఇది ప్రాక్టికల్ గా మన జీవితంలో మనము అనుభవించాలి. మనం అనుభవించాలంటే మన నిజ జీవితంలో కూడా శ్రమ పడాలి. ఈ పాపమును ఎదుర్కోవాలి, ఈ శోధన ఎదుర్కోవాలి, ఈ ఆటంకాలు ఎదుర్కోవాలి. కుప్పలు కుప్పలుగా ప్రజల ముందు మూతలు తీసి విడిచిపెట్టం కాదు, నలిగిపోవాలి. గోధుమల వలె నలిగిపోవాలి ప్రభు కోసం. దేవుని కోసం నలిగిపోతున్న వారి కంటి చూపు తగ్గిద్ది, చెవి వినికిడి తగ్గిద్ది, చేతులు కాళ్ళలో బలం తగ్గిపోయింది, బలహీనలు అయిపోతూ ఉంటారు. ప్రతి నిత్యం కూడా ఆలోచించి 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 ఆయన కొరకు ఎంతగానో బాధపడుతూ ఉంటారు. అది ప్రాక్టికల్గా ప్రభు ముందు చూపించటం అంటే ఓ మౌనం పాటిస్తారు. వాడు రాజకీయం మాట్లాడితే మనకు తెలియనట్టుగా ఉండాలి పిల్లలు, మనకు తెలియకూడదు. వాడు ఏమైనా జీపు గురించి మాట్లాడితే, ఒక కారు గురించి మాట్లాడితే, ఒక రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడితే, ఒక వడ్డీ గురించి మాట్లాడుతున్నప్పుడు ప్రతి క్రైస్తవుడు తల దూరుస్తాడు. కానీ మాకు వాటి గురించి తెలియకూడదు అసలు. అది ఎన్ని రూపాయలు వడ్డీ ఎందుకు మనకు తెలియకూడదు, ఈ కారు ఎంతో మనకు తెలియకూడదు, ఆ గుంపులో మనం ఉన్నామా లేదన్నట్టుగా మనం ఉండాలి ప్రియులారా. ఎందుకంటే మనం రాబోయే శ్రమను ఎదుర్కొనే వాళ్ళం మనం ప్రియులారా. ఆయుధముగా దాన్ని ఏదో మనం దాన్ని ఎదుర్కొనే వాళ్ళం మనం ప్రియులారా. గమనించండి ఈ మాటలు ఒకసారి ప్రియులారా. ముళ్ళ కిరీటం అంటే యేసు ప్రభువారిని మెస్సయ్య అన్నారు. మెస్సయ్య ఇతనే అని హేళన చేసే విధంగా ఎగతాళికి ఈ కిరీటం సూచిస్తూ ఉంది ముళ్ళ కిరీటం ప్రియులారా. ఎగతాళి చేయటానికి ముళ్ళ కిరీటం పెట్టారు. అదేమన్నా స్మూత్గా ఏమన్నా హాయిగా ఉందా? అది గుచ్చుకుంటుంది లోపల ప్రియులారా. ముళ్ళ కిరీటం గుచ్చుతూ కూడా వారు హేళన చేస్తూ నవ్వుతూ ఉన్నారు ప్రియులారా. మెస్సయ్య ఇతనే అని హేళన చేసే విధంగా ఎగతాళికి గుర్తుగా ఉంది ప్రియులారా. రెండవది ఏంటంటే ఓదా రంగు వస్త్రం. ఓదా రంగు వస్త్రం ఏంటంటే ఈ ఓదా రంగు వస్త్రము ఎగతాళి పూర్వకమైన రాజ వస్త్రము సూచిస్తుంది. ఆయన పసిబాలుడై ఆ యొక్క పశుపాకలకు, ఆ యొక్క పాకలు, ఆ యొక్క తొట్టిలో పడుకున్నప్పుడు ముగ్గురు జ్ఞానులు వచ్చే ఆ మొదటి వాడు బంగారం ఇచ్చాడు. మొదటి వ్యక్తి బంగారము రాజుకి రాజరికానికి గుర్తు ప్రియులారా. ఆయన రాజు అయినప్పుడు ఆయనకి ఏ కిరీటం పెట్టాలంటే ఇది బంగారపు కిరీటం పెట్టాలి. కానీ బంగారపు కిరీటం బదులుగా ముళ్ళ కిరీటం పెట్టారు ప్రియులారా. ఆయన అంగి అట ఒకే నేతతో నెయ్యబడి ఉందట ప్రియులారా.
యాకోబుకి ఇష్టమైన వ్యక్తి ఎవరు తెలుసా? యోసేపు. యోసేపును ప్రేమించాడు కాబట్టి అతను కూడా ఒకే నేతతో నేయబడిన అంగీని ఇచ్చాడు. అది అందరికీ లేదు ప్రియులారా. విలువైన వ్యక్తులు విలువైన వస్త్రాలు వేసుకుంటారు తెలుసా? గొప్పవారు గొప్ప గొప్ప బట్టలు వేసుకుంటారు. సామాన్య వ్యక్తులు మనం కూడా వేసుకోలేం ప్రియులారా. ఆలోచించి యోసేపును ఎంత ఘనంగా ఎంచాడంటే ఆ వస్త్రమును కూడా వారు పంచుకున్నారు. ఆ వస్త్రం కూడా తీసేసుకుని వేరే వస్త్రము తీసుకుని ఒక గొర్రె పిల్లను చంపి దానికి రక్తం పోసి ఒక క్రూరమైన తోడేలు చంపింది నీ కుమారుని అని చెప్పేసి తండ్రిని మంచాన్ని వేశారు. తమ్ముని తీసుకెళ్లి గోతులు వేశారు. యేసుక్రీస్తు ప్రభువారు విలువైన వ్యక్తి కాబట్టి ఆయన కూడా ఒకే నేతతో నేయబడిన అంగీ వేశారు. ఆ అంగీని తీసుకొని వారు చిట్లు వేసుకున్నారట సైనికులు. సిలువేంద్ర బాబు అంటే ఎలా చేసి అవమానిస్తూ ఉన్నారు. ఆయన అంగీని తీసివేసి పంచుకుంటున్నారు పిల్లరా. కీర్తనలో గ్రంథం ప్రవక్తలు సెలవిచ్చిన ప్రకారంగా పిల్లరా ఆలోచించు. రోమపత్రిక 6వ అధ్యాయము 8వ వచనం ఒకసారి ఎవరైనా చదువుతారా త్వరగా? రోమపత్రిక 6వ అధ్యాయము 137 ఏసనంలో 8వ వచనము. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియో మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వము లేదనియో ఎరిగి ఆయనతో కూడా జీవించుదమని నమ్ముచున్నాము. మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల, ఒకరోజు మన జీవితం పాపముల చేత ఉన్నదండి, అపరాధముల చేత ఉన్నదండి. ఈ శిష్యులు పేతురు, యాకోబు, యోహాను కూడా తమ భార్యను పిల్లల్ని బాగా ప్రేమించారు. ఎప్పుడైతే దేవుని కాడికి వచ్చారో వారు చరస్థిరాస్తులు అమ్మివేశారు ప్రియులారా. వారు ఆస్తులు కాడ కూర్చోలేదు. బాగా ఆలోచించండి మాటలు ప్రియులారా. వారు భార్యల పిల్లల దగ్గర లేరు, కానీ అన్ని అమ్మివేసి దేవుని సేవకు వచ్చారు ప్రియులారా. దేవుడు మనబడి పాపము నుంచి ప్రత్యేకించినప్పుడు ఏడుండాలి చెప్పండి అమ్మ, చెప్పండి అమ్మ, ఏడుండాలి? మనం ప్రత్యేకించబడి మనం ఉండాలి ప్రియులారా. ఆయన సేవలో మనం ఉండాలి ప్రియులారా. అవునా కదా చెప్పండి? పౌలు గారు ఏమంటాడు? ఇక మీదట జీవిస్తున్న కాలం ఆయన కోసమే, నా కోసం కాదని మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు అంటాడు ఒక మాట, మనము క్రీస్తుతో కూడా చనిపోయిన ఎడల మృతుల్లో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడనియో మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా, అంటే మనం రక్షించబడ్డప్పుడు నీళ్ళలో మునిగి బాప్తీసం తీసుకున్నప్పుడు ప్రియులారా, మన మీద మరణానికి ప్రభుత్వము లేదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
మన మీద మరణానికి ప్రభుత్వం లేదు.
మరణానికి ప్రభుత్వం లేదు.
ఎందుకు తెలుసా? మనం పునరుద్ధానమైన మనము తిరిగి లేచును మనం ప్రియులారా. ఇక జీవించబోయే జీవితం ఆయన కోసం జీవించాలి. ఆయన కోసం మనం జీవించాలంటే మనకు విశ్వాసం ఉండాలి. నీకు విశ్వాసం లేకపోతే నువ్వు ఆయన కోసం జీవించలేవు. నీకు విశ్వాసం ఉన్నప్పుడు నువ్వు ఆయన కోసం జీవిస్తావు. నువ్వు ఆయన కోసం జీవిస్తున్నప్పుడు నీ మీద మరణానికి ప్రభుత్వం అధికారం లేదు, ప్రభుత్వం లేదు. నిన్నేమి చెయ్యదు అది, అంతే. మృతుల్లో నుండి క్రీస్తు మృతులో నుండి లేచిన క్రీస్తు ఇకను చనిపోడని, మరణమునకు ఇకను ఆయన మీద ప్రభుత్వం లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుదామని నమ్ముచున్నాము. ఆయనతో కూడా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
11వ అధ్యాయము 26వ వచనం నుంచి.
నా ప్రజలు
నా ప్రజలు
మరి కాని వారికి
రోమపత్రిక 11వ అధ్యాయము 26వ వచనం.
వారు ప్రవేశించిన విమోచకుడు సీయోను నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును.
వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబుల నుండి భక్తిహీనతను తొలగించును. ఆమేన్, హల్లెలూయా. యాకోబులో నుంచి, సీయోను నుంచి వచ్చిన దేవుడు యాకోబులో ఉన్న భక్తిహీనతను తీసివేయాలట ప్రియులారా. ఎప్పుడు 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 ఆయన వలె ఆయన కొరకు మనం సిలువేయబడ్డప్పుడే
సిలువేయబడినప్పుడు
ఇక మీదట ఆయన కొరకు మనం జీవిస్తాము. మరణం మన పైన దానికి అధికారం ఉండదు. అప్పుడు దేవుడు మనలో భక్తిహీనతను తీసివేస్తాడు ప్రియులారా. మొదటిగా మనలో ఉన్న భక్తిహీనత బయటకు పోయినప్పుడు మనకి విశ్వాసం కలిగి ఆయన కోసం బ్రతకాలని ప్రియులారా. అందుకని అంటాడు కదా, ఇదిగో ఏలీ నీ కుమారుల విషయమే చెప్తున్నాను, జాగ్రత్తగా విను, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను.
నేను గణపరచెదను.
ఇంట్లో మన ఘనత ఉండాలా? ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర ఘనత ఉండాలా చెప్పండి?
ఇంట్లో వాళ్ళ దగ్గర ఉండాలి.
ఇంట్లోనే ఉండాలి.
ఇంట్లోనే ఉండాలి. ఒక మాట చెప్తాను నేను. ఇప్పుడు ఇంట్లో ఘనత లేదు, ఇంటి చుట్టూ ఘనత ఉందనుకోండి, ఇంటికి వచ్చేసరికి అన్నం పెట్టదు. ఇంటి చుట్టూ ఘనత, ఇంట్లో ఘనత లేకపోతే పెట్టక తిరుపా, అన్నం వేసుకోపా, ఏ పడుకోలేవా, చేతులు లేవా, కాళ్ళు లేవా? ఇంటి చుట్టూ ఘనత లేకపోయినా పర్వాలే, కానీ నీకు ఇంట్లో ఘనత ఉందనుకోండి. అదే మాట మాట్లాడుతున్నాడు. ఏమన్నాడే? నన్ను ఘనపరచాలి, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరిస్తే నేను కూడా తృణీకరిస్తాను అన్నాడు.
నేను గణపరుస్తాను. నేను
లోకంలో మనుషులు ఏమంటారంటే, అబ్బాయి ఎన్ని చదివినవురా అంటారు. దావీదు కాడికి వచ్చి దేవుడు అబ్బాయి ఎన్ని చదివినవురా అన్నాడండి? అన్నాడండి? నా హృదయానుసారుడు అన్నాడు. ఒకటే మాట. ఏ చదువు చదివిందండి? గొప్ప సమూయేలే కూర్చున్నాడు దావీదు కోసం. ఇదిగో వచ్చాడు, వస్తున్నాడు చూడు. నా ప్రభు చెప్తున్నాడు, అప్పుడే సమూయేలు వస్తున్నాడు చూడు. దేవుడు చెప్తున్నాడండి. దేవుడు అంటున్నాడు, సమూయేలు ఇకలే, నీ తైలము నీ కొమ్ములో పోసుకుని నిలబడు, వస్తున్నాడు చూడు, వస్తున్నాడు చూడు అన్నట్టుగా మాట్లాడితే కూర్చున్న వ్యక్తి లేచి నిలబడ్డాడు. యెషై, యెషై, who is he? Is my son. నా కుమారుడు కడసారి వాడు వస్తున్నాడు అయ్యా. ప్రభువా అంటే అభిషేకించు, అభిషేకించు, Get him anointed. అభిషేకించబడ్డప్పుడు దావీదు మీదకి దేవుని ఆత్మ బలంగా దిగొచ్చిందట. దేవుని స్తోత్రం చెప్పి చప్పట్లు కొట్టరా తండ్రి. హల్లెలూయా. దేవుని ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చిందట ప్రియులారా. ఆయన కోరుకుంటే వచ్చిందండి, ఆయన పిలుచుకుంటే వచ్చిందంటే ప్రియులారా ఆలోచించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం త్వరగా. హల్లెలూయా.